ఓ 10 ఏళ్ల కుర్రాడు తన తల్లిదండ్రులతో కలిసి ట్రైన్లో ప్రయాణిస్తున్నాడు. కిటికీలోంచి చూస్తూ, అరే అరే చెట్లు చూసావా అని అన్నాడంట. అందరూ ఆశ్చర్యంగా చూశారు కొత్తగా చెట్లను చూడడం చూసి. ఇంకాసేపటి తర్వాత ఆ పిల్లవాడు, అరే రే మేఘాలు వెళ్ళిపోతున్నాయి అన్నాడు. ఇంకా ఆశ్చర్యంగా చూశాడు. 10 ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా ప్రతిదాన్ని ఆశ్చర్యంగా చూడడం గమనించి ఇక భరించలేక పక్కనున్న ప్యాసింజర్లు వెంటనే ఆ అబ్బాయి తల్లిదండ్రులను అడిగాడట, అవును మీ అబ్బాయిని డాక్టర్ చూపించవచ్చు కదా, ఇంత వయసు వచ్చినా ప్రతి చిన్న విషయాన్ని అడిగి తెలుసుకుంటున్నాడేంటి అని. అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు అన్నారంట, అవును డాక్టర్ దగ్గర నుంచే వస్తున్నాం, పుట్టుక నుంచి గుడ్డివాడైన మా అబ్బాయికి ఇప్పుడే కళ్ళు వచ్చాయి, ప్రపంచాన్ని మొదటిసారిగా చూస్తున్నాడు అని. అందుకే వాస్తవం తెలియకుండా ఎవరినీ జడ్జి చేయకూడదు. ఒక్కొక్కసారి నిజాలు మనల్ని ఆశ్చర్యపరచవచ్చు. ప్రతి జీవితం వింతగా విచిత్రంగా కనిపించిన వాళ్ళ జీవితం ప్రత్యేకమైందని గౌరవించండి.